నమస్తే, welcome to dot news. రాయలసీమలో సముద్రం లేదు, అయినా జనసంద్రం నీలి సముద్రంతో పోటీ పడింది. ఇసకేస్తే రాలనంతగా సిద్ధం కటౌట్లు, వైసీపీ జెండాలు, జనహోరుతో సీమలో జన సునామీ కనిపించింది. రెండు వందల యాభై ఎకరాల్లో జరిగిన సిద్ధం మూడో సభ ప్రతిపక్షాలకు ముచ్చెమటలు పట్టించింది. రాప్తాడు సిద్ధం సభ నుంచి చంద్రబాబుపై విల్లు ఎక్కుపెట్టారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అందులో బుల్లెట్ పాయింట్స్ ఇప్పుడు చూద్దాం. అనంత జిల్లా రాప్తాడు జన సునామీని తలపించింది. రాయలసీమ జిల్లాల నుంచి యాభై రెండు నియోజకవర్గాల ప్రజలు రాప్తాడు సిద్ధం సభలోనే కనిపించారు. ఆ జనసంద్రం రేపిన ఉప్పెన ప్రతిపక్షాల్లో చెమటలు పట్టిస్తోంది. ఊపిరి తీసుకోనివ్వక ఉక్కిరి బిక్కిరి చేస్తోంది.
ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంటుకు, ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంటుకు. ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. పొరపాటు చేశారు అని అంటే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని మీ ఇంటికి వస్తుంది, పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ మీ ఇంటి తలుపులు తడుతుంది అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి.
అలా ప్రతిపక్షాలను తన పంచ్ డైలాగులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేటాడారు. పెత్తందారులతో మన యుద్ధం జరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు సిద్ధాంతాల మధ్య యుద్ధం జరగబోతోంది. యుద్ధానికి మీరు సిద్ధమేనా? విశ్వసనీయతకు వంచనకు మధ్య యుద్ధం జరుగుతోంది. పక్క రాష్ట్రాల్లో ఉంటూ ఇక్కడ రాజకీయాలు చేసేవాళ్లు అవసరమా? చంద్రబాబు పేరు చెబితే ఒక పథకమైనా గుర్తొస్తుందా? ప్రజల మంచి కోసం చంద్రబాబు చేసిన మంచి పని ఒక్కటైనా ఉందా అంటూ జగన్ ప్రశ్నించారు. చంద్రబాబు పద్నాలుగు ఏళ్ల పాలనలో రైతులకు గుర్తుకు వచ్చే పథకం ఒక్కటైనా ఉందా అన్నారు సీఎం. చంద్రబాబు పేరు చెబితే ఏ ఒక్కరికైనా సామాజిక న్యాయం గుర్తొస్తుందా అంటూ ప్రశ్నించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు పది శాతమైనా అమలు చేశారా అంటూ నిలదీశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో టీడీపీ మేనిఫెస్టోలో పది శాతమైనా అమలు చేశారా? మళ్లీ అబద్ధాలు మోసాలతో చంద్రబాబు వస్తున్నారంటూ సీఎం జగన్ అన్నారు. రంగురంగుల మేనిఫెస్టోలతో మళ్లీ మోసం చేయడానికి బాబు వస్తున్నాడు. చంద్రబాబు చేసేవన్నీ మోసాలే, చెప్పేవన్నీ అబద్ధాలే. పద్నాలుగు ఏళ్ల పాలనలో చంద్రబాబు ఏ ప్రాంతానికైనా న్యాయం చేశారా అంటూ నిలదీశారు. చంద్రబాబు అబద్ధాలను నమ్మొద్దని ప్రతి ఇంటికి వెళ్లి చెప్పండి అంటూ అన్నారు సీఎం.
గత ఎన్నికల్లో ప్రజలు టీడీపీని ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు. గత ఎన్నికల్లో అందరూ చొక్కాలు మడతపెట్టి చంద్రబాబు కుర్చీని మడతేసి వాళ్ల సీట్లను తగ్గించారు. చంద్రబాబును మళ్లీ ఇంటికి సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు బాబు మార్క్ ఎక్కడైనా ఉందా అంటూ ప్రశ్నించారు. యాభై ఏడు నెలల పాలనలో చిత్తశుద్ధితో పాలన అందించాం. విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చాం. చేసినవన్నీ చెప్పాలి, వాటి కొనసాగింపు ఎంత అవసరమో చెప్పాలి. ముప్పై ఒకటి లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన ప్రభుత్వం మనది. ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లో దిశ యాప్ తీసుకువచ్చాం. చంద్రబాబు మోసాలను ప్రతి రైతన్నకు వివరించాలి. సంక్షేమ పథకాలన్నీ కొనసాగించాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మళ్లీ రావాలి. ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు సింక్లోనే ఉండాలి అన్నారు సీఎం జగన్. గతంలో ఎన్నడూ చూడని విధంగా నాడు నేడుతో మార్పులు తెచ్చాం. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువచ్చాం. పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం అందుబాటులోకి తెచ్చాం. కేవలం కొందరికే పెన్షన్ ఇచ్చే రోజులు రాకూడదంటే మళ్లీ వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి. వాళ్ళంతా మనకు స్టార్ క్యాంపెయినర్లుగా మారాలి. సైకిల్ గుర్తుకు ఓటు వేయమంటే ప్రభుత్వ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేయడమే. వైఎస్ఆర్సీపీ మార్క్ ప్రతి ఇంట్లో ప్రతి గ్రామంలో కనిపిస్తోంది. ప్రజలు ఒక్కసారి అధికారం ఇస్తేనే ఇవన్నీ చేశాం. ప్రజలు మళ్లీ మళ్లీ ఆశీర్వదిస్తే మరిన్ని మంచి పనులు చేస్తామన్నారు సీఎం జగన్. లంచాలకు తావు లేకుండా పేదల ఖాతాల్లోకి నగదు బదిలీ జరుగుతోంది. యాభై ఏడు నెలల్లోనే రెండు లక్షల పదమూడు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించాం. మేనిఫెస్టోలోని తొంభై శాతం హామీలను అమలు చేశాం. మూడు సార్లు సీఎం అయిన చంద్రబాబు ఇవన్నీ ఎందుకు చేయలేదంటూ నిలదీశారు. అసలు చంద్రబాబుకు ప్రజలు ఓటు ఎందుకు వేయాలంటూ ప్రశ్నించారు సీఎం జగన్. సైకిల్ తొయ్యడానికి ప్యాకేజీ స్టార్ ఎందుకంటూ ప్రశ్నించారు. ఇలా రాప్తాడు సిద్ధం వేదిక నుంచి చంద్రబాబుపై జగన్ ప్రశ్నల వర్షం కురిపించారు.
Please subscribe dot news.